Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో బ్యాచిలర్స్ కానీ లేదా లేజీగా ఉన్నప్పుడు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే chicken fry piece biryani ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూస్తున్నారు కదా, చికెన్ కూడా చాలా సాఫ్ట్గా బాగా ఉడుకుతుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా కడాయిలో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కేజీ వేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పెద్దవి మూడు, పచ్చిమిర్చి మూడు, ముప్పావు టీ స్పూన్ పసుపు, నాలుగు టీ స్పూన్లు కారం, రెండున్నర టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టీ స్పూన్లు వేయించి పౌడర్గా చేసుకున్నటువంటి ధనియాలు జీలకర్ర పొడి, తగినంత ఉప్పు, half teaspoon garam masala powder, కొద్దిగా కరివేపాకు, హాఫ్ కప్పు నూనె వేసుకొని అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కలుపుతూ హై ఫ్లేమ్లో రెండు మూడు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఇది కొంచెం బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఐదు నుంచి ఎనిమిది నిమిషంల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎనిమిది నిమిషంల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హైకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి ఇది బాగా డ్రైగా అయ్యి నూనె పైకి వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఇంకొక మూడు టీ స్పూన్లు కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక టీ స్పూన్ వేయించి పౌడర్గా చేసుకున్నటువంటి ధనియాలు జీలకర్ర పౌడర్ని వేసుకుని మరలా ఇంకొక రెండు నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. తరువాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు, కొత్తిమీర కొద్దిగా వేసుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఇది రెడీ అయ్యింది. ఇక్కడ నేను కేజీ బాస్మతి రైస్ను బాగా వాష్ చేసుకుని పదిహేను నిమిషంల పాటు నానబెట్టి ఉంచాను. నేను తీసుకున్న రైస్ వచ్చి దావత్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ అయితే బాగా వస్తుంది. అలాగే గ్లాస్తో కొలుచుకున్నట్లయితే ఈ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాను. తర్వాత పాత్రలో రెండు నుంచి మూడు టీ స్పూన్లు నూనె, అలాగే మూడు టీ స్పూన్లు నెయ్యి వేసుకుని వేడైన తర్వాత షాజీరా ఒక టీ స్పూన్, అలాగే ఓల్ గరం మసాలా పలావ్ ఆకులను వేసుకుని రెండు నిమిషంల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి మూడు నుంచి నాలుగు వేసుకుని వేయించుకోవాలి. తరువాత ఇందులో తరిగి పెట్టుకున్న టమాటాలు రెండు వేసి ఇవి కొంచెం మగ్గేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్ల నిండా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. తరువాత ఇందులో వాష్ చేసుకున్నటువంటి పుదీనా పావు కప్పు, కొత్తిమీర పావు కప్పు వేసుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ biryani మసాలా, అలాగే తగినంత ఉప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి ఐదు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో వాటర్ బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకుని పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ను వాటర్ లేకుండా వేసుకోండి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత నెమ్మదిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో రెండు లేదా మూడు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత ఒకసారి నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఎనిమిది నుంచి పది నిమిషంల పాటు ఉడికించుకోవాలి. రైస్ నైంటీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నైంటీ పర్సెంట్ వరకు రైస్ ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి చికెన్ను దీనిపైన వేసుకొని ఇంకొక ఐదు నిమిషంల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే చికెన్ ఫ్లేవర్ అంతా biryani కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇంకొక ఐదు నిమిషంల పాటు మగ్గనిచ్చిన తర్వాత తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని తయారు చేయడం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.